కొన్ని సమయాలలో మనం జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఒక వ్యక్తి ఒక స్థానంలో కూర్చుంటే ఆ స్థానం విలువ కన్నా కూడా ఆ కూర్చున్న విలువ, ఆ వ్యక్తి యొక్క విలువ ఎక్కువ అవటం మూలంగా ఆ స్థానానికి మరింత పేరు వస్తుంది. అలాంటిదే సుధామూర్తి. సుధామూర్తి ఆవిడ్ని మన రాష్ట్రపతి కావాలని ఏరి కోరి రాజ్యసభ మెంబర్గా ఆవిడని నామినేట్ చేయటం చేసిన తర్వాత ఈ రోజున ఆవిడకి ఒక మంచి అవకాశం దొరికింది. ఐదు నిమిషాల పాటు మాట్లాడటానికి స్పీకర్ అనుమతినిచ్చారు. బేష్, బాగుంది. సరే, ఈవిడ చాలా నిగర్వి, లేచి అందరికీ నమస్కారం చేసి, నేను ఒక స్కూల్ టీచర్ని, మా నాన్నగారు డాక్టర్ కానీ మా తాతగారు మాత్రం మళ్ళీ స్కూల్ టీచరే, మా సిస్టర్ కూడా డాక్టరే, కానీ నేను మాత్రం టీచర్ అవటం మూలంగా నాకు కనీసం ఒక క్లాస్ అంటే నలభై నిమిషాలు యాభై నిమిషాలు చెప్పే అలవాటు ఉంది. ఏది ఏమైనా సరే స్పీకర్ ఇచ్చినటువంటి ఈ ఐదు నిమిషాల సమయాన్ని నేను సద్వినియోగపరుచుకొని ఒక మహా అయితే ఒకటి రెండు నిమిషాలు ఎక్స్ట్రా నేను తీసుకోవాల్సి వస్తుందేమో, నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను అన్నారు. అదేంటంటే భారతదేశంలో ఉన్న చాలామంది almost forty percent to forty five percent వరకు స్త్రీలు సెర్విక్ క్యాన్సర్ వలన చనిపోతున్నారు. వారికి అది ఉంది అనే సంగతి కూడా పాపం వారు గ్రహించలేరు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పిల్లల్ని స్కూల్కి పంపించడం, తర్వాత మొగుడిని ఆఫీస్ పంపించడం, వాళ్ళ క్యారేజీలు కట్టడం, బట్టలు ఉతుక్కోవటం, ఈ పనిలో సతమతమైపోయి సరిగ్గా భోజనంగా చేయకుండా, రెస్ట్ లేకుండా, ప్రోటీన్స్ ఉన్నాయా లేదో చూసుకోకుండా అలాగా పనిచేస్తూ దేనికి అది ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా తిరుగుతున్న ఈ సమాజపు స్త్రీలు ఈ సెర్విక్ క్యాన్సర్ వలన చనిపోతూ ఉంటే ఆ కుటుంబం అల్లాడిపోతుందండి. కారణం ఏంటంటే అఫ్కోర్స్ మగవాడికి భార్య రావచ్చేమో కానీ ఆ పిల్లలకి తల్లి రాలేదు అని స్పష్టంగా చక్కగా చెప్పగలిగింది సుధామూర్తి. మరి ఇలాంటి సమయంలో ఏం చేయాలి అంటే సుమారు ఎనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆడపిల్లలకి ఈ సెర్విక్స్ క్యాన్సర్ రాకుండా మనం వ్యాక్సిన్ వేయాలి. ఈ వ్యాక్సిన్ ఎక్కడ దొరుకుతుందండి, దీనికి వ్యాక్సిన్ ఉందా అని స్పీకర్ ప్రశ్నిస్తే, అవునండి, ఇది ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితమే దీన్ని డెవలప్ చేశారు, మేము తమిళనాడులో దీన్ని చాలా చక్కగా మేము వాడాము, మంచి ప్రయోజనాలు చూపించాయి, అది సుమారు పద్నాలుగు వందల రూపాయలు ఖరీదు ఉంది. భారతదేశం ప్రభుత్వం కనుక దీన్ని ప్రజలందరికీ ఇవ్వాలని ఒక తలంపుతో ఆ కంపెనీతో వాళ్ళు నెగోషియేట్ చేస్తే చాలా చక్కని ధరకి మంచి రేటుకు వస్తుంది. దానివలన ప్రజలు చాలామంది సుఖ సంతోషాలతో ఉంటారు. అంతేకాకుండా తల్లి లేని దిక్కుమాలిన పిల్లలు ఉండరండి అని సభకు చెప్పేటప్పటికి అలా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే, అయ్యో నా టైం అయిపోయిందండి, ఒక రెండు నిమిషాలు ఎక్కువ అయిపోయినట్టుంది అంటే, ఏం పర్వాలేదమ్మా, మీరు చక్కగా మాట్లాడండి, మీరు చెప్పవలసిన విషయాలు చెప్పండి అని స్పీకర్ అవకాశం ఇచ్చాడు. అప్పుడు ఆవిడ చెప్పింది కదా, మేము తమిళనాడులో వాడినప్పుడు చాలా బాగా పనిచేసిందండి, దీనివల్ల ఆ దాంట్లో వాడిన వాళ్ళు ఎవరికి కూడా మళ్ళీ తిరిగి వాళ్ళకి సర్విక్ క్యాన్సర్ రాలేదు. ఇది ప్రభుత్వం ఒక యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని చేయగలిగితే కోవిడ్ సమయంలో వ్యాక్సినేషన్ ఎంత చక్కగా ప్రభుత్వం అందరికీ అందేటట్లు చేస్తుందో చేసిందో, అలాగే ఇప్పుడు కూడా ఈ వ్యాక్సిన్ని ప్రతి ఒక్క ఆ పిల్లకి ఎనిమిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకి కనుక ఇచ్చినట్లయితే భారతదేశంలో స్త్రీ శక్తి అనేది చాలా మంచి ఉపయోగపడుతుంది అని ఆవిడ చెప్పినప్పుడు సభ మొత్తం కూడా హర్షధ్వానాలు చేశారండి. వెంటనే స్పీకర్ చెప్పి లేచి అతను ఉన్న అధికారిని, ఈ విషయాన్ని మీరు వెంటనే మన ఆరోగ్య శాఖ మంత్రికి తెలియజేయండి, మనం ఎంతవరకు దీన్ని త్వరగా ఇంప్లిమెంట్ చేయగలుగుతామో అంత బాగా త్వరగా చేద్దామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి ఏదైనా సరే హోంవర్క్ చేసుకొని కొంత సేవ చేస్తున్న వ్యక్తులు కనుక రాజ్యసభలో ఉంటే ఇలాంటి చక్కని సలహాలు వస్తాయి. నేను విమర్శిస్తున్నానని కాదు, కానీ కొంతమంది క్రికెటర్లు వాళ్ళు వీళ్ళని చేసుకొని ఉత్తినే సంఖ్యాబలం కోసం అక్కడ ఉంచుకున్నారే కానీ వాళ్ళ వల్ల పైసా ప్రయోజనం లేకపోయింది. ఇలాంటి వారు సమాజానికి కావాలి. సమాజంలో ఉన్నవారికి, సమాజంలో సేవ చేస్తున్న వారికి, సమాజం హితం కోసం వాళ్ళు అహర్నిశలు పాటుపడే వాళ్ళు రాజ్యసభ మెంబర్లు అయితే లేకుంటే లోక్సభ మెంబర్లు అయితే వాళ్ళకున్న జ్ఞానాన్ని వాళ్ళు పంచుకొని దాని ద్వారా దేశంలో ఉన్న కష్ట కష్టాలన్నింటినీ కూడా తీర్చడానికి అవకాశాలు ఉంటాయి. మరి సుధామూర్తి చేసింది అదే కదా. మరి అలాంటి తల్లులు, అలాంటి స్త్రీమూర్తులు రాబోయే సమయాల్లో, రాబోయే కాలాల్లో రావాలని, వారి ద్వారా దేశం చాలా మంచి మేలు పొందాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. ఇంతేకాకుండా ఆవిడ ఇంకో విషయం చెప్పింది. మన దేశంలో టూరిజంని చక్కగా డెవలప్ చేయకపోవటం మూలంగా మన దేశస్తులు చాలామంది విదేశాలకు వెళ్ళి మన మన డబ్బులు అక్కడ ఖర్చు పెడుతూ దానివల్ల ఆ దేశాలకు లాభం చేకూరుతున్నాయి. కానీ దానికి మించిన ఊర్లు మనకి ప్లేసులు అలాంటి అవకాశాలు ఉన్నాయి మన దేశంలో మనం చాలా ఉన్నాయి అని చెప్పి ఒక లిస్ట్ చదివారు. ఏ రంగానికి ఆ రంగ రంగాల్లాగానే. మరి అవన్నీ లిస్టును చదివి వీటిని కనుక మనం హెరిటేజ్ సిటీలుగా డెవలప్ చేస్తే, హెరిటేజ్ ప్లేసెస్గా డెవలప్ చేస్తే మన దేశం వాళ్ళు ఇక్కడ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా మన ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా పొందుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది అని సభకు తెలియజేశారండి. ఆవిడకున్న జ్ఞానాన్ని బట్టి, ఆవిడ చెప్పే విధానాన్ని బట్టి సభ మొత్తం కూడా పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ ఆవిడ చెప్పిన దాన్ని విని సంతోషించి ఆవిడ సభ ఆవిడ ప్రసంగం ముగించిన వెంటనే చప్పట్లు మా మిన్న ముట్టే మిన్నట్టే మిన్నట్టు అయ్యాయండి, మిన్నంటే అయ్యండి. అలా ఉండాలి స్పీచ్ అంటే. హృదయంలోంచి రావాలి, విమర్శలు కాదు. దేశాన్ని అభివృద్ధి పరచడానికి ఇంకా మార్గాలు ఎలాగున్నాయి ఆవిడ ఫ్లూక్గా చెప్పలేదు. నేను వీటన్నిటి గురించి రీసెర్చ్ చేసి చెప్తున్నాను. ఏదో అక్కడ చదివి ఇక్కడ చదివి ఈ మాటలు ఆ మాటలు, లేకుంటే ఆ పొలిటికల్ పార్టీ నాకు డబ్బులు ఇస్తే ఈ ప్రశ్న వేస్తాను అనే దౌర్భాగ్యంతో కాకుండా నేను మాట్లాడిందంతా కూడా రీసెర్చ్ చేసిన వర్క్తో నేను ముందుకు వచ్చాను అని ధైర్యంగా చెప్పింది, వినయంగా చెప్పింది. ఓ రాజ్యసభ, నువ్వు ఎంత మేలు పొందుకున్నావు. ఇలాంటి స్త్రీలు, పుణ్య స్త్రీలు అనేక మంది అక్కడికి వచ్చి వారి యొక్క భావాన్ని, దేశం యొక్క అవసరాలని, మానవత్వ విలువలని, ఏ ఒక్క చిన్న పని చేస్తే పిల్లలు క్షేమంగా ఉంటారు, కుటుంబాలు క్షేమంగా ఉంటాయి అని చక్కగా చెప్పగలిగే స్త్రీలని ఏర్పాటు చేయటం ఎంతో ధన్యకరం. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ముర్ము గారికి ప్రత్యేకంగా నేను నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, స్పీకర్ కూడా చాలా చక్కని అవకాశం ఇచ్చి ఆమె మాట్లాడే దాంట్లో స్టఫ్ ఉంది అని సంగతి తెలుసుకొని ఆవిడకి ఇంకా టైం పొడిగించడం కూడా చాలా అభినందనీయం. May God bless you all. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు మరి దీన్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. See you, bye.